శాసనసభ్యుని సభ్యుడిగా రెండవసారి ఎన్నికై మొదటి సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తణుకు నియోజకవర్గంలో దాదాపు 1400 కోట్ల అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించడం జరిగింది. భవిష్యత్తులో మరింత అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించే విధంగా మీ అందరికీ మరింత అందుబాటులో ఉండే విధంగా కూడా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మొదటి సంవత్సరం 365 రోజుల్లో నియోజకవర్గంలో దాదాపు 290 రోజులు, అంటే నెలకి 25 రోజులు చొప్పున మీ అందరికీ అందుబాటులో ఉండటం జరిగింది. భవిష్యత్తులో కూడా అదేవిధంగా అందుబాటులో ఉంటూ మీకు మరింత చేరువయ్యే విధంగా ఈరోజు ఒక వాట్సాప్ అప్లికేషన్ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీ సమస్య నా పరిష్కారం. ఒక వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని పెడితే దాని ద్వారా మన నియోజకవర్గంలో మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యని నా దృష్టికి తీసుకురావడానికి ఈ అప్లికేషన్ని మీరు అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు 949434 22222 ఈ నెంబర్ని మీ వాట్సాప్లో సేవ్ చేసుకుని హాయ్ అని పెడితే మీకు ఉన్నటువంటి ఇక్కడ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని నా దృష్టికి తీసుకురావచ్చని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యాప్ ద్వారా మనం ఇంకా ఎక్కువగా ప్రజలతో అనుసంధానమై, మీ అందరితో అనుసంధానమై మన నియోజకవర్గ అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా రాష్ట్రంలోనే ఒక శాసనసభ్యునిగా ఒక సాంకేతికత అప్లికేషన్ని మీ అందరికీ తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు తీసుకురాని విధంగా ఈ వాట్సాప్ అప్లికేషన్ని మీ సమస్యలను తీర్చుకోవడం కోసం మీ అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నానని, దీన్ని విరివిగా ఉపయోగించి మీ సమస్యల్ని నా దృష్టికి తీసుకొచ్చి మన నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి ఒక సుపరిపాలన అందించే విధంగా సహకరించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.